భూ సమస్యలను పరిష్కరించడానికి రెవెన్యూ సదస్సులు కండక్ట్ చేస్తున్నారు కదా ఎలా అనిపిస్తుంది బాగా అనిపిస్తుందండి మాది గుల్లపాలె గ్రామం వడ్డిపాలెం నారాయణ కాలేజీ పక్కన విలేజ్ మాది మాది కనీసం ఏడు సంవత్సరాల నుంచి ఈ భూ సమస్యల మీద తిరుగుతున్నాను ఈ కోటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తహసీల్దార్ గారు అన్ని సమస్యల్ని పరిశీలించి న్యాయం చేస్తున్నారు బాగుంది సార్ సంతోషంగా ఉంది సార్ అయితే స్వయంగా అధికారులే ప్రజల దగ్గరికి వచ్చి మరి రెవెన్యూ సదస్సులు కండక్ట్ చేస్తున్నారు అధికారులు బాగా సందించి బాగా పని చేస్తున్నారు సార్ సర్వే రాళ్ళపై మాజీ సీఎం జగన్ బొమ్మలను తొలగించేందుకు ఖచ్చితంగా తొలిగియ్యాలని చెప్పని ఇప్పటికే మొదలు పెట్టున్నారు సార్ ఇంకొక వారం పది రోజులు ఇరవై రోజులు మొత్తం తొలగిస్తారు చాలా దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి ఈ మహాకూటమి సార్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో జరిగిన భూ కబ్జాలపై రెవెన్యూ సదస్సులు చర్చలు ఏమైనా ఇప్పుడే అర్జులు పెడుతున్నారు సార్ భూ కబ్జాలు చాలా జరుగున్నాయి సార్ కనీసం నా భూమి ఇరవై అంకనాల స్థలం వడ్డీపాలెంలో మా బ్రదర్లే కబ్జా చేసి అమ్మేశారు సార్ స్ఆర్ పార్టీ వాళ్ళు నమ్ముకు నమ్మేశారు సార్ దాని మీద కూడా కమిషనర్ కి లెటర్ పెడుతున్నాను సార్ దాని మీద కూడా చర్యలు తీసుకుంటారని తెలియజేస్తున్నాను సార్